సో ఇప్పటివరకు మనందరం కూడా చాలామందిలో ఉన్న అపోహ అనుకుంటుంది ఆకస్మిక మరణాలు అంటే ఈ మధ్యకాలంలో వచ్చే ఈ హార్ట్ స్ట్రోకులు కానీ ఇవన్నీ కూడా మనకి ఆ కోవిడ్ టీకా వేసుకున్నాం కదా అప్పుడు దానివల్లే వచ్చిందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. నిజమే అని కూడా చాలామంది చెప్పారు. కానీ అది కాదంట. కొంత కాదు అంటున్నారు కానీ హండ్రెడ్ పర్సెంట్ కాదు అని చెప్పలేకపోతున్నారు అనుకుంటే వీళ్ళు కూడా. ఆకస్మిక మరణాలకు కోవిడ్ టీకా కారణం కాదు. నలభై ఏళ్ళ వారు కూడా గుండెపోటు ప్రాణాలు కోల్పోవటంతో ఆందోళనలో ప్రజలు. వరుస గుండెపోటు మరణాలపై పరిశోధన వివరాలు వెల్లడించిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ. జన్యుపరమైన సమస్యలు, జీవనశైలి, మునుపటి అనారోగ్యాలు ఇలా ఏవైనా కావచ్చని వ్యాఖ్య అంట. కరోనా మహమ్మారి తర్వాత దేశంలో ఆకస్మిక మరణాల సంఖ్య పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తుంది. ముఖ్యంగా నలభై ఏళ్లలో వారు కూడా కార్డియాక్ అరెస్ట్తో ప్రాణాలు కోల్పోతుండటం కలవరపెడుతుంది. కర్ణాటకలోని హసన్ జిల్లాలో వరుస గుండెపోటు మరణాలపై ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో ఐసీఎంఆర్, ఎయిమ్స్ వంటి సంస్థలు దీనిపై పరిశోధనలు చేపట్టి కీలక విషయాలు వెల్లడించాయి. ఈ మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్లతో ఎలాంటి సంబంధం లేదని తమ అధ్యయనంలో తేలినట్టు వీళ్ళు చెప్పారంట. కానీ చాలామంది డాక్టర్లు కోవిడ్ వ్యాక్సిన్ వల్లే మనకి సైడ్ ఎఫెక్ట్స్ అని చెప్తున్నారు. సరే, అఫ్కోర్స్ మన జీవనశైలి కూడా మారిందనుకోండి, కాదంటలేదు. మునుపటి అనారోగ్య సమస్యల ప్రభావమే ఆయా వ్యక్తుల మరణాల్లో కీలక అంశమని పేర్కొన్నాయి. ఈ మేరకు అధ్యయనాలను కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తాజాగా ప్రకటించింది. జన్యుపరమైన సమస్యలు, జీవనశైలి, మునుపటి అనారోగ్యాలు ఇలా ఏదైనా కావచ్చని అధ్యయనాలు తెలిపాయి. ఈ ఆకస్మిక మరణాలకు కోవిడ్ టీకాలే కారణమంటూ జరుగుతున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని, తప్పుదోవ పట్టించేవేనని పునరుద్ఘాటించాయి. ఆధారాలు లేకుండా చేసే ఇలాంటి ప్రచారాలు వ్యాక్సిన్లపై విశ్వసనీయతను దెబ్బతీస్తాయని ఆందోళన వ్యక్తం చేశాయి. కోవిడ్ మహమ్మారి సమయంలో ఈ టీకాల వల్లే ఎంతోమంది ప్రాణాలు నిలిచాయని గుర్తు చేశారు. పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల వయసులో వారికి వారిలో ఆకస్మిక మరణాలు సంభవించడంపై Indian Council of Medical Research అంటే I C M R, National Centre for Disease Control N C D C, AIIMS పరిశోధనలు చేశాయి. రెండు వేల ఇరవై మూడు మే ఆగస్టు మధ్య పంతొమ్మిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను పలు హాస్పిటల్లో సర్వే చేశాయి. ఆరోగ్యంగా కనిపించినప్పటికీ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి ఇరవై మూడు మార్చి మధ్యలో ఉన్నట్టుండి మరణించిన వారి డేటాను పరిశీలించాయి. వీటిని అధ్యయనం చేసిన తర్వాత ఈ ఆకస్మిక మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్తో ఎలాంటి సంబంధాన్ని గుర్తించడం ఆయా సంస్థలు వెల్లడించాయి. భారత్లో కోవిడ్ వ్యాక్సిన్లు సురక్షితం, సమర్థవంతమైనవని, వీటి వల్ల దుష్ప్రభావాలు చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే కనిపించాయి. గుండె సంబంధిత ఆకస్మిక మరణాలకు అనేక కారణాలు ఉన్నాయని చెప్తున్నారు. కానీ చాలామంది దానివల్లే అయ్యింది, దానివల్లే మనకి ఇప్పుడు ఏమంటారు ఈ మరణాలను కూడా చాలామంది చెప్తున్నారు. నిజంగానే, ఎందుకంటే ఉన్నట్టుండి సడన్గా చాలామంది, ఒక్కట్లు కాదు ఇద్దరు కాదు, కొన్ని పదుల సంఖ్యలో కాదు వందల సంఖ్యలో చనిపోవడం కనిపించింది. సరే, కోవిడ్ వ్యాక్సిన్ ఎంత కారణమో మనం తినే ఈ ఫుడ్ కూడా అంతే కారణం అయిపోయిందండి. చాలామంది చెప్తున్నారు మంచి ఫుడ్ తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి అని చెప్తున్నారు. మంచి ఫుడ్ అంటే ఏంటి?
ఒక్క మంచి ఫుడ్ పేరు చెప్పండి ఎవరన్నా మనోళ్ళు. ఒక్కటి ఆకుకూరలు అంటారు మీరు. ఆకుకూరల్ని రకరకాల ఎరువులు అవి ఉంటాయిగా, మన పెస్టిసైడ్స్, పురుగుల మందులు వేసి పండిస్తున్నారు కాదా? ఫ్రూట్స్ తింటే మంచిది అంటున్నారు. ఫ్రూట్స్ ఏ ఫ్రూట్స్ తిందాం? యాపిల్ తిందామా? లేకపోతే ఇంకా ఇవి చాలా రకాల ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ తిందామా? వాటిని కూడా పంట పండించేప్పుడు ఏం చేస్తున్నారు? ఆ పంట బాగా రావాలని, ఎక్కువ రావాలని, దిగుబడి ఎక్కువ రావాలని పురుగుల మందులు, ఆ మందులు, ఈ మందులు వేస్తున్నారు. ఇది ఒక విషయం అవుతుంది. పోనీ ఆ పంట వచ్చిన తర్వాత అయినా మనం తిందామని తొందరగా పండాలని చెప్పి ఆ పంట తొందరగా పండి, అది I mean ఇప్పుడు ఫ్రూట్ ఏదైనా ఫ్రూట్ తొందరగా పండాలని చెప్పి ఏం చేస్తున్నారు? ఆ తొందరగా పండటానికి దానిపైన కార్బైడ్ లాంటివి జల్లుతున్నారు. ప్రతి ఫ్రూట్ పైన జరుగుతుంది జరుగుతున్నాయి. అవి మళ్ళీ విషయమే. మరి ఏం చెప్పేవాళ్ళు చిన్నప్పుడు మనకి? సండే యా మండే రోజు కా వన్డే అని చెప్పేటోళ్ళు. పోనీ గుడ్డు తిందామా ఇప్పుడు మనం పోయి అంటే ఆ బాయిలర్ కోళ్ళు గుడ్లు మనం తినేది. అవి తొందరగా ఎదగటానికి, తొందరగా గుడ్లు పెడతానికి వాటికి ఇంజక్షన్లు చేస్తున్నారు. ఆ తినే గుడ్డు తింటే మనకేం బలం వస్తుంది చెప్పండి, మీరే చెప్పండి, అవునా? పోనీ పాలు తాగితే మంచిది అంటున్నారు. ఏడ పాలు తాగాలి? పాల ప్యాకెట్ పాలు ఏమన్నా పాలేనా అవి? అవి ఊరికే నీళ్ళు అంతే, వైట్ కలర్ నీళ్ళు అవి. పాల ప్యాకెట్ పాలు తాగడం వల్ల నిజంగా ఉపయోగం ఏమైనా ఉందా మీరు చెప్పండి ఎవరన్నా? ఊరికే ఏదో మనం పాలు తాగాం అని మనం అనిపించుకోవడానికి మనస్సు దీనికోసం చేస్తున్నాం, కానీ వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? గుడ్లు తినే గుడ్లు మంచి, పోనీ చికెన్ తింటే మంచిది అని చెప్తే చికెన్ మనం తినే చికెన్ ఏమైనా మంచి చికెనా? విషయం అది తెలుసా? మనం తినే చికెను స్లో పాయిజన్. ఇది సేమ్ చెప్పే కదా, బాయిలర్ కోళ్ళు వాటిని ఏం చేస్తారంటే తొందరగా పెరగాలని చెప్పి వాటికి ఇంజక్షన్లు అవి చేస్తారు. పోనీ ఫిష్ తింటే మంచిది అంటారు. ఫిష్ ఏమన్నా మంచిగా ఉందా? మనకి దొరికేది ఏంటి ఇక్కడ? మనకి ఓన్లీ సముద్ర చేపలు దొరకవు మనకి తెలంగాణలో కాదు, చుట్టుపక్కల మనకి ఎక్కువ ఈ నది చేపలు దొరుకుతాయి. చెరువుల్లో కాలువల్లో పండించిన చేపలు దొరుకుతాయి మనకి. వాటిని ఏం చేస్తున్నారు? అవి మంచి బలంగా రావడం కోసం వాటిని ఏం చేస్తున్నారు? ఈ చికెన్ వేస్టేజ్ ఉంటుంది చూసారా, మన చికెన్లో పనికిరానివి కుళ్ళిపోయిన చికెన్ ఉంటుంది చూసారా, ఈ చికెన్ వేస్టేజ్ మొత్తం తీసుకెళ్ళి ఆ చేపలకి వేస్తున్నారు. అవి తింటే మనకి క్యాన్సర్ తప్ప ఏమొస్తాయండి? క్యాన్సర్ తప్ప ఏమొస్తాయి మనకి? ఏ అన్నం తినాలన్నా కూడా నా బియ్యాన్ని ఓ రుద్ది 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 పాలిష్ చేసి మనకి తీసుకొస్తున్నారు. అవి తింటే మళ్ళీ ఏమైనా ఉపయోగం ఉందా? పోనీ చపాతీలు తింటే మంచిది అంటున్నారు. మనం మనకి ఇప్పుడు మార్కెట్లో దొరికే చపాతీ పిండి ఉంటుంది కదా, దాన్ని గోధుమ పిండి అంటారు కదా, గోధుమ పిండి ఏమైనా మంచి పిండి మనం తినేది? చెప్పండి, గోధుమ పిండి మంచిదా మనం తినేది? దాంట్లో ఎన్ని కలుపుతున్నాయి? అది ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి ఎన్ని కలుపుతున్నారు? దాన్ని ప్యాకెట్లో స్టోర్ చేస్తున్నారు. మరి ఏం తినాలి మనం? అదే అర్థం కావట్లే నాకు. ఏం తినాలి మనం? పొల్యూషన్ లేని, ఆఖరికి ఏదో సినిమాలో ఉంటుంది, no oil, no fat, no అన్నీ అవి ఏం లేని ఏదన్నా నువ్వంటే వాడు తెచ్చి వాటర్ గ్లాస్ పెడతాడు వాడి ముందు. కనీసం వాటర్ తాగుదామన్నా కూడా మనకి మంచి వాటర్ ఏడ ఉన్నాయి చెప్పండి?
మనకు వచ్చే వాటర్ హైదరాబాద్కి వచ్చే మంజీరా నుంచి మెయిన్ వాటర్ వస్తాయి, అవి ఎవడు కలుస్తున్నాయి దాంట్లో. మనం ఈ ఇంట్లో తాగి ప్యూరిటీల్లో ఏవో రకరకాలు కలుపుతున్నారు వాటిల్లో. నీళ్లు లేదు మనకి, గాలి లేదు, తింటానికి తిండి లేదు, ఏమీ లేదు మనకి. ఏదో డొల్ల బతుకులు బతుకుతున్నాం అంతే తెలుసా. ఒకప్పుడు వాళ్ళు వందేళ్ళు తొంభై ఏళ్ళు ఎందుకు స్ట్రాంగ్గా ఉన్నారంటే వాళ్ళు అప్పుడు తిన్న తిండి మనం ఇప్పుడు తింటున్నాం. కాకపోతే అప్పుడు స్వచ్ఛమైన ఫుడ్ దొరికేది, ఇప్పుడు విషాహారం దొరుకుతుంది. ఏదైనా సరే విషం లేని ఆహారం మనకి ఏది లేదు. నాకు తెలిసి ఇదే కంటిన్యూ అయితే పోంగ పోంగ ఫ్యూచర్లో ఇంకొక పది ఇరవై వేల తర్వాత గవాలను మనం ఏడైనా వెళ్తుంటే పాము కాటేస్తే పామే చచ్చిపోద్దేమో, పాము కన్నా మనమే ఎక్కువ విషం అయిపోతామేమో మేబీ.